Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చూయింగ్ గమ్ తినడం నిజంగా డేంజరా? చూయింగ్ గమ్ పై రకరకాల వాదనలున్నాయి. అయితే తాజాగా జరిగిన ఓ ఘటన ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తుంది. ఓ 8 ఏళ్ల చిన్నారి గొంతులో చూయింగ్ గమ్ చిక్కుకుంది. దీంతో ఊపిరాడక కొట్టుమిట్టాడుతున్న చిన్నారి పరిస్థితిని గమనించిన ఓ వ్యక్తి ఆ పాప నోట్లో నుంచి చూయింగ్ గమ్ను తీసేందుకు సహాయం చేశాడు. కేరళ రాష్ట్రం కన్నూరులోని పాలిక్కరలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఓ వీడియో వైరల్ గా మారింది. ఓ 8 ఏళ్ల చిన్నారి గొంతులో చూయింగ్ గమ్ చిక్కుకుంది. అప్పటికే ఆ పాప సైకిల్ తొక్కేందుకు ప్రయత్నించింది. ఇంతలో ఊపిరాడకపోవటంతో అక్కడే ఉన్న నలుగురు వ్యక్తుల వద్దకు వెళ్ళింది. తన పరిస్థితిని అర్థమయ్యేలా చెప్పింది. చూయింగ్ గమ్ గొంతులో చిక్కుకుపోవటంతో ఊపిరాడక తీవ్ర ఇబ్బంది పడింది. ఇక తన సమస్యను తెలియజేయగా చూయింగ్ గమ్ను బయటికి తీయటంలో ఓ వ్యక్తి హెల్ప్ చేశాడు. సకాలంలో స్పందించి చిన్నారిని కాపాడినందుకు సోషల్ మీడియాలో వారిపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇక చూయింగ్ గమ్ అంటే చాలా మందికి విపరీతమైన క్రేజ్ ఉంటుంది. ఇది ముఖంపై ఉన్న కొవ్వును తొలగిస్తుందని కొందరు చెబుతూ ఉండగా, దీనిని నమలడం వల్ల కూల్గా ఉంటామని మరికొందరు చెబుతారు. ఇతరులను ఇంప్రెస్ చేయటానికే దీనిని నములుతామని ఇంకొందరు అంటూ ఉంటారు. మరికొందరైతే చూయింగ్ గమ్ నమిలి బెలూన్ ఊది సంతోషిస్తుంటారు. అయితే ఒక్కోసారి చూయింగ్ గమ్ మింగేస్తుంటారు. అటువంటప్పుడు ఏం జరుగుతుందోనని భయపడుతుంటారు. ఈ విషయంలో అనేక అపోహలున్నాయి. ఊపిరాడక ఇబ్బంది పడతారని కొందరు అంటుంటే, మరికొందరు పేగులకు అది అంటుకుపోతుందని చెబుతారు. నిజానికి చూయింగ్ గమ్ మింగినప్పుడు మలద్వారం ద్వారా ఇతర జీర్ణ పదార్థాల మాదిరిగాను బయటికి వస్తుంది. అయితే పెద్దల కంటే పిల్లలకు చూయింగ్ గమ్ వల్ల అధిక హాని కలుగుతుంది.
చూయింగ్ గమ్ సాధారణ స్థితిలో శరీరం నుండి బయటికి రావటానికి 1 నుండి 2 రోజులు పడుతుంది. రబ్బర్ మాదిరిగా ఉండటం వల్ల శరీరం నుంచి బయటికి వెళ్ళటానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. శరీరం నుంచి ఒక రోజులో చూయింగ్ గమ్ను బయటికి వెళ్ళకపోతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. చూయింగ్ గమ్ శరీరం నుండి బయటికి రాకపోతే గనక శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో బీపీ పెరిగే అవకాశం కూడా ఉందంటున్నారు వైద్యులు. వికారం, నర్వస్నెస్ వంటి సమస్యలు కూడా తలెత్తుతాయట. చాలా మందిలో అలర్జీలు కూడా కనిపిస్తాయి. మొత్తంగా చూయింగ్ గమ్ నమిలేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో ద్వారా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059996969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.